Hello friends, welcome to my channel. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వివేక్ రాత్రిపూట మెయిన్ ఆఫ్ చేయడంతో ఇకప్పుడు చీకట్లో లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక అలా చీకట్లో ఎవరు వెళ్ళినట్టుగా అనిపించడంతో దేవి అని, ఏ ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ఇక అలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో వివేక్ వదిన లోపలికి వెళ్ళడం మామ్ చూసినట్టుగా ఉంది అని చెప్పి ఇక అలా దేవి అని దగ్గరికి వచ్చి, ఏంటి మామ్ ఎందుకు అలా కంగారు పడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడే ఎవరో లోపలికి వెళ్ళినట్టుగా నాకు అనిపించిందిరా అని దేవి అని అంటూ ఉంటే, లేదు మామ్, ఇంత రాత్రిపూట ఇంట్లోకి ఎవరొస్తారు, అదంతా నీ భ్రమ అయి ఉంటుంది. సరే కానీ నాకు బాగా ఆకలిగా ఉంది, త్వరగా భోజనం పెడదు రా మామ అని చెప్పి ఇక అలా వివేక్ దేవి అనిని డైవర్ట్ చేయాలని అనుకుంటాడు. కానీ దేవి అనికి మాత్రం అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. ఒరే వివేక్ ఉండురా, చుట్టుపక్కల అందరి ఇళ్లల్లో లైట్స్ వెలుగుతున్నాయి, కానీ మన ఇంట్లో మాత్రమే ఇలా చీకటిగా ఉందేంటి, ఒక్కసారి నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి దేవి అని బయటకు వచ్చి చూసేసరికి మెయిన్ ఆఫ్ చేసి ఉంటుంది. ఇదేంటి మెయిన్ ఎవరు ఆఫ్ చేశారు అని చెప్పి ఇక అలా ఒక్కసారిగా మెయిన్ని ఆన్ చేసేసరికి లైట్స్ అన్నీ కూడా వెలుగుతూ ఉంటాయి. ఇక దాంతో వివేక్ కంగారు పడిపోతూ, ఇప్పుడు గనక వదిన బయటకు వస్తే వదిన అందరికీ దొరికిపోతుంది ఎలా అని చెప్పి వివేక్ అనుకుంటూ ఉంటాడు. ఇక మరో పక్క చీకట్లో ఉండగానే మిత్ర చేతికి కంకణం కట్టి తన నుదుటిన లక్ష్మి బొట్టు పెడుతుంది. లైట్స్ ఆన్ అయ్యేసరికి మిత్రకి మెలకు వస్తుంది. వాటర్ తాగి మళ్ళీ పడుకుంటాడు. ఇక లక్ష్మి అలా మిత్రని చూస్తూ, మిత్రగారు నేను అనుకున్న విధంగా మీ చేతికి కంకణం కట్టి బొట్టు పెట్టి దీక్షని పూర్తి చేశాను, ఇక మీకు ఎటువంటి ఆపదలు కలగవు అని చెప్పి మిత్రాన్ని చూస్తూ ఉంటుంది. ఇక అలా మిత్రేమో లక్కీని హగ్ చేసుకుని పడుకుని ఉంటాడు. ఇదేంటి మిత్రగారు ఎవరో పాపని హగ్ చేసుకుని పడుకున్నారేంటి, పాప మొహం సరిగ్గా కనిపించడం లేదు అని చెప్పి ఈ పాప ఎవరి పాప అయి ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఇక ఇంతలో దేవి అని, ఒరే వివేక్ నాకు పైన ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి, ఇప్పుడే వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి ఇక అలా మిత్రగదికి వస్తూ ఉంటే వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక దేవి అని మిత్ర గదిలోకి వచ్చేసరికి లక్ష్మి డోర్ చాటున దాక్కుంటుంది. ఇక అలా రూమ్లోకి చూసి ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని దేవి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మామ్ నువ్వు కూడా త్వరగా తిని పడుకో మామ్, లేట్ అయిపోతుంది అని చెప్పి వివేక్ అంటూ ఉంటే సరేరా అని చెప్పి దేవి అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. ఇక దాంతో వివేక్ మెల్లిగా లక్ష్మి దగ్గరికి వస్తాడు. రావదిన అంటూ లక్ష్మిని జాగ్రత్తగా ఇంట్లో నుండి బయటకు తీసుకుని వస్తాడు. వచ్చిన పని పూర్తయిందా వదిన అని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే, చాలా thanks Vivek, ఈరోజు నీ వల్లే నేను మిత్రగారి చేతికి కంకణం కట్టగలిగాను, బొట్టు పెట్టగలిగాను అని చెప్పి, సరే నేను వస్తాను అని చెప్పి లక్ష్మి వివేక్కి thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రే వివేక్, ఇక్కడేం చేస్తున్నారా అని చెప్పి దేవి అని వివేక్ని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మామ్, నీకు అనిపించినట్టే నాకు కూడా ఎవరో వచ్చినట్టుగా అనిపించింది, అందుకే బయటకు వచ్చి చూశాను, తీరా చూస్తే ఇక్కడ ఎవరూ లేరు అని చెప్పి అంటూ ఉంటే, సరే సరే ఇప్పటికే లేట్ అయిపోయింది వెళ్ళి పడుకో అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మిత్రుల దగ్గర పడుకున్న పాప గురించే ఆలోచిస్తూ ఉంటుంది. హడావిడిలో వివేక్ని అడగడం మర్చిపోయాను, ఆ పాప ఎవరి పాప అయి ఉంటుంది? ఒకవేళ ఎవరైనా బంధువుల పాపనా? బంధువుల పాప అయితే మిత్రగారు ఎందుకు ఆ పాపని అంత ప్రేమగా దగ్గర పడుకోబెట్టుకున్నారు అని చెప్పి లక్ష్మి అలా లక్కీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తెల్లవారగానే జున్ను ఫాదర్స్ డే రోజున పిల్లలు పేరెంట్స్తో దిగిన ఫోటోలు స్కూల్ వాళ్ళు గ్రూప్లో షేర్ చేయడంతో ఇకప్పుడు ఆ ఫోటోలను లక్ష్మికి ఫోన్లో చూపిస్తూ ఉంటాడు. ఇదిగో అమ్మ, ఆ రోజు ఫాదర్స్ డే రోజు స్కూల్లో ఈవెంట్ జరిగింది కదా, అప్పుడు ఫొటోస్ ఇవి, లక్కీ చూడు వాళ్ళ నాన్నతో ఎన్ని ఫోటోలు దిగిందో అని చెప్పి మిత్ర లక్కీ ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలను జున్ను లక్ష్మికి చూపిస్తాడు. ఏంటి జున్ను, లక్కీ వాళ్ళ నాన్నగారు మిత్రగారా అని చెప్పి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవునమ్మా, ఆయన లక్కీ వాళ్ళ నాన్న, నువ్వెందుకు అంతలా షాక్ అవుతున్నావు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్, అవును లక్ష్మి, మిత్ర కూతురు లక్కీ అని తెలిసి నువ్వెందుకు అంతలా షాక్ అవుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మరేం లేదు అర్జున్ గారు, మిత్ర గారి కంపెనీకి మన కంపెనీకి మధ్య పోటీ ఉంది కదా, మరి అటువంటప్పుడు మిత్ర గారు లక్కీని మన ఇంటికి బాగానే పంపిస్తున్నారని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్, మిత్రకు లక్కీ మన ఇంటికి రావడం అస్సలు ఇష్టం లేదు, కాకపోతే వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారు కదా, అందుకే జున్ను కోసం లక్కీ వాళ్ళ నాన్నతో పోట్లాడి మరీ మన ఇంటికి వస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి తిరిగి ఆలోచనలో పడుతుంది. అంటే రాత్రి నేను కంకణం కట్టడానికి వెళ్ళినప్పుడు మిత్రగారి పక్కన పడుకొని ఉన్నది లక్కీ అన్నమాట. అసలు లక్కీ మిత్రగారికి కూతురు ఎలా అయ్యింది, మనీషాకి మిత్రగారికి పెళ్ళి కూడా జరగలేదు కదా అని చెప్పి ఇక వెంటనే ఈ అనుమానాలన్నీ పోవాలంటే ఒకసారి జానుని కలవాలనుకుని జానుకు ఫోన్ చేసి, జాను ఒకసారి నేను నిన్ను కలవాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అక్క అని చెప్పి జాను లక్ష్మిని బయట కలుస్తుంది. రాత్రి నేను మిత్రగారికి కంకణం కట్టడానికి వెళ్ళినప్పుడు లక్కీ మిత్రగారి దగ్గర పడుకుని ఉంది. ఈరోజు నాకు లక్కీ మిత్రగారి కూతురు అన్న విషయం తెలిసింది. అసలు ఇంతకీ లక్కీ ఎవరు అని చెప్పి లక్ష్మి జానుని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జాను, అక్క అదంతా ఒక పెద్ద స్టోరీ. ఒక ఐదు సంవత్సరాల క్రితం బావగారి టీ ఎస్టేట్లో పనిచేసే భాస్కర్ అనే వ్యక్తి చెల్లెలి డెలివరీ అయిందట. ఎందుకో తెలీదు, అతని చెల్లెలు కొన్ని కారణాల వల్ల పుట్టి పుట్టగానే పాపని వదిలేసి దూరంగా వెళ్ళిపోయిందట. ఆవిడకి కవల పిల్లలు పుట్టారట. పాప పుట్టిన విషయం ఆవిడకి ఇప్పటి వరకు తెలియదట. బాబు పుట్టిన తర్వాత ఆవిడ స్పృహలోకి వచ్చి బాబుని తీసుకుని ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయిందట. ఈ విషయాలన్నీ అత్తయ్య గారు వివేక్కి చెబితే వివేక్ నాతో చెప్పాడు అని లక్కీని మిత్ర దత్తత తీసుకున్న విషయం జాను లక్ష్మికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. జాను, నీకు ఒక విషయం తెలుసా? ఆ రోజు టీ ఎస్టేట్ దగ్గర డెలివరీ జరిగింది మరెవరికో కాదు, నాకే. ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే ఆ రోజు నాకు కవల పిల్లలు పుట్టారు, లక్కీ కూడా నా కూతురే అని చెప్పి ఇక అలా లక్ష్మి అనగానే జాను, నువ్వు ఏమంటున్నావక్క అని చెప్పి ఇక అలా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, ఆ రోజు నేను ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత బస్ యాక్సిడెంట్ జరిగింది. ఇక అలా అనుకోకుండా ఆ జరిగిన యాక్సిడెంట్లో భాస్కర్ అన్నయ్య వాళ్ళ భార్య సుధని నేను కాపాడడం వల్ల వాళ్ళు నన్ను ఇంటికి తీసుకువెళ్లారు. మూడు నెలల పాటు నేను కోమాలోనే ఉన్నాను. కోమా నుండి బయటపడిన తర్వాత నేను గర్భవతి అన్న విషయం బయటపడింది. ఇక అప్పటి నుండి నేను డెలివరీ వరకు వాళ్ళతోనే ఉన్నాను. అప్పుడే మిత్రగారు అక్కడికి వచ్చారు అని చెప్పి ఇక అలా లక్ష్మి జరిగిన గతమంతా కూడా జానుకి వివరిస్తూ ఉంటుంది. నిజంగా నాకు ఆ రోజు కవల పిల్లలు పుట్టారని నాకు ఇప్పటి వరకు తెలియజాను. నాకు స్పృహ వచ్చేసరికి జున్ను ఒక్కడే నా పక్కనున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్రగారి కంట పడకూడదని చెప్పి జున్నును తీసుకుని నేను దూరంగా వచ్చేసాను అని చెప్పి లక్ష్మి జానుతో అంటూ ఉంటుంది. నిజంగా వినడానికి చాలా విచిత్రంగా ఉందక్క. లక్కీ జున్ను ఇద్దరు అక్క తమ్ముళ్ళు కాబట్టే వాళ్ళిద్దరి మధ్య అంత అనుబంధం ఏర్పడిందేమో అని చెప్పి జాను అంటూ ఉంటుంది.
మొత్తానికి లక్కీ మిత్రగారి దగ్గర పెరుగుతూ నేను లేని లోటుని తీరుస్తుంది, మిత్రగారిని నాకంటే ఎంతో ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి ఇక అలా లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. జాను, నాకు ఒక్కసారి లక్కీని చూడాలనిపిస్తుంది, నా దగ్గరికి తీసుకుని వస్తావా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అక్క ఇప్పుడే తీసుకువస్తాను అని చెప్పి ఇక అలా జాను లక్కీని తీసుకురావడానికి ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అలా మొత్తానికి లక్ష్మికైతే తనకి కవల పిల్లలు పుట్టారన్న నిజం తెలిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.